నేను స్వాప్లో మీకు బై అండ్ సేల్ ఆప్షన్ చూపిస్తాను చూడండి. స్వాప్లో బై అండ్ సేల్లో కనుక వెళ్తే మనం చూడండి, ఇక్కడ మనము లాగిన్ చేయాలంటే bmytstaking.com and sign in. మనము ఏదైతే ఎగ్జాంపుల్కి నేను ఐడితో లాగిన్ అవుతాను. చూడండి లేడీస్, మనం లాగిన్ అయిపోయి ఇప్పుడు స్వాప్లోకి వెళ్తాం. స్వాప్లోకి వెళ్తాము. స్వాప్లో సేల్లోకి వెళ్తాము. సేల్లోకి వెళ్ళినప్పుడు మ్యాండేటరీగా ఇక్కడ చూడండి, ఇప్పుడు మీరు గమనించండి, ఇక్కడ మీకు సేల్ ఆప్షనే కనబడట్లేదు. మరి ఎందుకు కనబడట్లేదు అంటే ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను చూడండి, please connect same wallet as BMYT staking. అంటే మీ ఐడికి ఉన్న రిసీవింగ్ అడ్రస్, మీరు ఓపెన్ చేసి పెట్టిన అకౌంట్ ఏదైతే మెటామాస్క్ వాలెట్ యొక్క అకౌంట్ ఏదైతుందో అవి రెండు వేరువేరుగా ఉన్నాయి. మీరు సేమ్ వాలెట్ యొక్క రిసీవింగ్ అడ్రస్ పెడితే ఆటోమేటిక్గా వస్తాయి. చూద్దాం మరి సేమ్ వాలెట్ యొక్క రిసీవింగ్ అడ్రస్ పెడితే మారుతుందా లేదా. ఎగ్జాంపుల్కి అలా మార్చాలంటే ఇక్కడ చూడండి, టాప్ కార్నర్లో ఎగ్జాంపుల్కి ఇక్కడ చూడండి, మీకు టాప్ కార్నర్లో ఇక్కడ టాప్ కార్నర్లో ఏదైతే ఉందో దాన్ని ముందుగా ఈ వాలెట్ను డిస్కనెక్ట్ చేద్దాం. ముందుగా డిస్కనెక్ట్ చేద్దాము, డిస్కనెక్ట్ వ్యాలెట్. ఇప్పుడు మన వాలెట్ మార్చాలి అంటే ఇక్కడ వెళ్ళాలి మనము. నేను ఈ వాలెట్లోకి వెళ్తున్నాను, రవి వన్లోకి వెళ్తున్నాను. వెళ్ళేసి మళ్ళీ కనెక్ట్ వ్యాలెట్ అని కొట్టా. లీడర్ చూడండి, కనెక్ట్ వ్యాలెట్ అని కొట్టగానే ఆ వాలెట్లో ఉన్న కాయిన్స్ అన్ని అక్కడ రిఫ్లెక్ట్ అయినాయి. చూడండి లీడర్స్, ఇక్కడ సేల్ ఆప్షన్ ఆటోమేటిక్గా వచ్చింది. ఇప్పుడు చాలా మంది లీడర్స్ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు స్వాప్లోకి వెళ్ళి డైరెక్ట్ సేల్లోకి వెళ్ళగానే ఇక్కడ మీకు ఏదైతే మీ వ్యాలెట్ యొక్క టెథర్ యూఎస్డిటి లీడర్స్ మీరు ఒకటి గమనించాలి, ఇక్కడ ఏదైతే ఉందో ఈ బిఎన్బి ఒక వ్యాలెట్ యొక్క అకౌంట్, ఎగ్జాంపుల్కు ఈ నా వ్యాలెట్లో రవి వన్ అనే ఒక అకౌంట్ ఉంది. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్స్ ఒక మెటామాస్క్ వ్యాలెట్లో డిఫరెంట్ డిఫరెంట్స్ వ్యాలెట్స్ క్రియేట్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్కు నా దాంట్లో మూడు ఉన్నాయి చూడండి, నేను రెండు వాడతాను, రవి వన్ సంథింగ్ సంథింగ్ మూడు ఉన్నాయి. ఆ మూడిట్లలో ఇప్పుడు రవి వన్ అనే వ్యాలెట్ను మనం ఓపెన్ చేసాం. ఈ రవి వన్ అనే వ్యాలెట్లో మీరు గమనించండి, జాగ్రత్తగా వినండి. రవి వన్ అనే వ్యాలెట్లో మీరు బిఎన్బి పెట్టినా, టెథర్ యుఎస్డిటి పెట్టుకున్నా, బోర్డ్ my trip పెట్టుకున్నా, సంథింగ్ సోలానా కాయిన్ పెట్టినా, లేకుంటే బిట్ కాయిన్ పెట్టినా, ఏది పెట్టినా సరే ఆ వాలెట్ యొక్క రిసీవింగ్ అడ్రస్ వాటన్నిటికీ కామన్ ఉంటుంది.
లీడర్స్ మళ్ళీ కూడా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఒక వ్యాలెట్ యొక్క ఏదైతే ఉంటుందో ఒక వ్యాలెట్, ఆ వ్యాలెట్ ఎగ్జాంపుల్కు నా రవి 1 అనే వ్యాలెట్ అకౌంట్, ఈ వ్యాలెట్లో ఒక అకౌంట్ రవి 1. ఆ రవి 1 యొక్క రిసీవింగ్ అడ్రస్ మీ బిఎన్బికైనా, టెథర్ యూఎస్డిటీకైనా, లేదా బోర్డ్ my ట్రిప్కైనా, లేదా ఇంకా so and so something bit coin అయినా సరే, లేకుంటే సోలానా కాయిన్ అయినా, ఏ కాయిన్ పెట్టుకున్నా సరే మీరు ఆ వ్యాలెట్లో ఆ అకౌంట్లో మీ రిసీవింగ్ అడ్రస్ అన్నింటికి ఒకటే ఉంటుంది. బిఎన్బికి వేరే, టెథర్ యూఎస్డిటీకి వేరే, బోర్డ్ my ట్రిప్కి వేరే ఉండదు. మీరు ఒకవేళ మీ వ్యాలెట్ను సెకండ్ వ్యాలెట్ను పెట్టినప్పుడు మళ్ళీ దానికి వేరే రిసీవింగ్ అడ్రస్ ఉంటుంది. దీన్ని గమనించండి. ఇప్పుడు చూడండి, మీరు స్వాప్ చేసి సేల్ చేయడానికి పోయారు. చాలా మంది లీడర్స్ ఇంతకుముందు పాత అలవాటు ప్రకారము స్వాప్లో సేల్ చేయడానికి వెళ్ళినప్పుడు ఎగ్జాంపుల్కి ఇక్కడ వాళ్ళు 834 కాయిన్స్ సేల్ చేస్తున్నారు. సేల్ చేస్తే మనకు ఇట్లా ఉంటుంది లీడర్స్. మీకు ఎగ్జాక్ట్లీ $10 కావాలంటే లీడర్స్ 834 పక్కన 6 times 333 333 type చేయండి. ఎగ్జాక్ట్లీ మీకు $10 అయిపోతుంది. చూడండి లీడర్స్, 333 333 834.333 333 అయితే $10 అవుతుంది. మీరు 834 కాయిన్స్ కనుక తీసుకుంటే ఎగ్జాక్ట్లీ 9.999 చేంజ్ వస్తుంది. లీడర్స్ ఇప్పుడు ఇట్లా టైప్ చేశారు. ఇప్పుడు చాలా మంది లీడర్స్ ఏం చేస్తున్నారంటే ఇంతకుముందు అలవాట్లోగా ఈ టోటల్ ఈ రిసీవింగ్ అడ్రస్ మార్చేసి వాళ్ళ ఎక్స్చేంజ్ అడ్రస్ ఇస్తున్నారు లీడర్స్. మీరు అప్పుడు ఇంతకుముందు మనకు మన ఏదైతే డాలర్స్ యూఎస్డిటీకి అవసరం లేనప్పుడు మీరు అది చర్య చేశారు, ఎందుకంటే ఐఎన్ఆర్ చేసుకోవడానికి. ఇప్పుడు సిస్టంలో మ్యాండేటరీగా యూఎస్డిటీ పెట్టారు కాబట్టి లీడర్స్ మీది ఈ డిఫాల్ట్గా ఏదైతే వస్తుందో ఆ దాన్నే ఉంచేస్తే మీరు కనుక డైరెక్ట్గా మీ యూఎస్డిటీస్ ఎగ్జాంపుల్కి మీరు ఇక్కడ సేల్ కొట్టగానే మీ యూఎస్డిటీస్ వచ్చి ఆటోమేటిక్గా ఇక్కడ ఉన్న యూఎస్డిటీలో యాడ్ అయిపోతాయి. చూడండి, ఇక్కడ యూఎస్డిటీలో యాడ్ అయిపోతాయి. ఎందుకంటే డిఫాల్ట్గా మీ రిసీవింగ్ అడ్రస్ ఏది ఉందో అదే ఉంటుంది. చూడండి, ఇక్కడ మీ డిఫాల్ట్ రిసీవింగ్ అడ్రస్ ఇది. నా రిసీవింగ్ అడ్రస్ వచ్చి D085B. చూడండి, D085B, last word చెప్తున్నాను, D085B. Receiving address కామన్గా ఆటోమేటిక్గా మీకు యూఎస్డిటీ తీసుకుంటుంది. ఆటోమేటిక్గా ఆ యూఎస్డిటీస్ వచ్చి మీకు ఇక్కడ ఉన్న టెథర్ యూఎస్డిటీలో వచ్చేస్తాయి. చూడండి, నా దానిలో $123 ఉన్నాయి. అలా మీరు చేసుకొని మీకు ఈ స్వాప్ చేసేటప్పుడు, మీకు బై చేసేటప్పుడు ఈ డాలర్స్ కంపల్సరీగా అవసరం ఉంటాయి. మీకు ఏదైతే ఇప్పటి వరకు ఏదైతే డైలీ $10 ఇచ్చిందో లీడర్స్, డైలీ $10 ఇచ్చిందో ఆ $10 మీరు చేసుకొని మీ అవసరాలకు వాడుకోండి. మీ అప్లైనర్లో కానీ మీకు లైఫ్ లైన్ కానీ ఎవరికైనా అవసరం ఉంటే కూడా మీరు మీ దగ్గర ఉన్న డాలర్స్ను వాళ్ళకి హెల్ప్ చేసి వాళ్ళ కూడా స్వాప్ చేసి వాళ్ళ ఐడిని కూడా చేయొచ్చు లీడర్. అదే స్వాప్లో మనము బై ఎలా చేయాలి అనేది తెలుసుకుందాం. ఇక్కడ మెనూలోకి వెళ్తున్నాము.
మెనూలోకి వెళ్తున్నాం. స్వాప్లోకి వెళ్ళి ఇక్కడ బై bmyt ఉంది చూడండి. స్వాప్లో ఇంతకుముందు చూసినాం మనము సేల్ bmyt గురించి, ఇప్పుడు బై bmyt గురించి తెలుసు. బై bmyt, బై bmyt ఏంటి? మన దగ్గర ఉన్న డాలర్స్తో మనము కంపెనీ దగ్గర మనం కాయిన్స్ తీసుకోవడం. లీడర్స్ ఇక్కడ మీరు గమనించాలి. ఎగ్జాంపుల్కి కాయిన్స్, ఇక్కడ చాలా మంది లీడర్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఏమంటే కంపెనీలో మనకు 4 రకాల ట్రాన్స్ఫర్ రేట్స్ ఉంటాయి. ఒకటి, మనము కంపెనీ దగ్గర ఎప్పుడైతే కాయిన్స్ కొనుక్కుంటున్నామో ఆ కాయిన్స్ కొనుక్కుంటే ఒక ట్రాన్స్ఫర్ రేట్ ఉంటుంది. మనము కంపెనీకి సేల్ చేస్తే ఒక ట్రాన్స్ఫర్ రేట్ ఉంటుంది. మనకు వచ్చిన ఇంకా మనము ఏదైతే మనం స్టేకింగ్లో పెడుతున్నామో దానికి ఒక ట్రాన్స్ఫర్ రేట్ ఉంటుంది. అదే మనకు వచ్చిన ఇన్కమ్స్ మనకి ఇవ్వడానికి ఒక ట్రాన్స్ఫర్ రేట్. ఈ 4 ట్రాన్స్ఫర్ రేట్ల మీదనే మన కంపెనీ సర్క్యులేషన్లో ఉంటుంది. ఏ ఒక్క ట్రాన్స్ఫర్ రేటు ఇప్పటి వరకు చూడండి లీడర్స్, చాలా మంది ఏదైతే బురద చల్లుతున్నారో ఏది సంస్థ వాళ్ళ అవసరాల కోసం మారుస్తుంది. ఇప్పటి వరకు కూడా కంపెనీ ఏవైతే జనవరిలో స్టార్ట్ అయ్యి ఫిబ్రవరి నుంచి ఉందో, స్వాప్ ఎప్పుడైతే తీసుకొచ్చిందో అప్పటి వరకు సేల్ చేస్తే కంపెనీ ఏదైతే ఫిక్స్ చేసిందో 0.0120 సేల్, మీ bmyt coins ను సేల్ చేస్తే ఏదైతే ఉందో ఆ రేటు మీది. ఇప్పుడు నేను చూపిస్తుంది మీకు బై bmyt live rate, అది సేల్ చేస్తే రేట్ వచ్చి 0.0120, అంటే రూపాయి 8 పైసలు. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా మార్చలేదు లీడర్స్, మీరు గమనించండి. మరి ఇప్పటికీ చాలా మంది అంటారు అవసరానికి మారుస్తారు. మరి అవసరం ఉంటే ఇన్ని మార్చ. ఇప్పుడు ఏదైతే ఇది ఉందో కంపెనీ మీకు అమ్మే రేటు మార్చింది, తక్కువ రేటు కూడా ఇచ్చింది చాలా కూడా. కానీ ఎప్పుడైనా మీరు సేల్ చేస్తే మాత్రం ఆ రేటు మార్చలేదు, అది ఫిక్స్ పెట్టింది. ఎందుకంటే ఎప్పుడైనా లీడర్స్ నష్టపోవద్దు. మరి అలాంటి మంచి మనసు ఉన్న విజయ్ సార్ను చాలా మంది లీడర్లు వాళ్ళ స్వార్థాన్ని వాళ్ళ అవసరానికి రకరకాలుగా మార్చేస్తున్నారు చూడండి. ఇప్పుడు మనము బై చేస్తే చూడండి ఇక్కడ రేట్ ఉంది, మనము కంపెనీ దగ్గర బై చేస్తే లీడర్స్ ఎంత ఉంది, $0.0140 లీడర్స్. ఇది $0.0140 అంటే రూపాయి 30 పైసలు అని అర్థం. మీరు 0.0140 into 90 వేస్తే మీకు రూపీస్లో వస్తుంది, అది రూపాయి 30 పైసలు అని అర్థం. మీరు రూపాయి 30 పైసలతో మీరు కంపెనీ దగ్గర కాయిన్స్ కొంటారు అంటే మీకు నియర్లీ 710 కాయిన్స్ $10 వస్తాయి లీడర్స్. 710 కాయిన్స్ వస్తాయి. ఎన్ని? 710 కాయిన్స్ మనకు వస్తాయి. మరి మనం స్టేకింగ్ లో పెడతాం ఎంత రేటు?
0.0145 అంటే రూపాయి మనకు ఏదైతే మనం స్టేకింగ్ లో పెడతామో రూపాయి 30 పైసలు పెడతామో మనకు వచ్చేది ఎంత ట్రేడర్స్ మీరు గమనించాలి. ఇంతకుముందు నేను మిస్టేక్ చెప్పాను, రూపాయి 26 పైసలకు మనకు వస్తుంది.
Please like, share and subscribe now. Board My Trip Telugu.